MANGALAGIRI శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కాలనీలో స్వచ్ఛ మంగళగిరి కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో additional commissioner K Shakuntala, TDP నాయకులు కారంపూడి అంకమ్మరావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
మన యొక్క శాసనసభ్యులు మరియు రాష్ట్ర మంత్రివర్యులైన శ్రీ నారా లోకేష్ గారి పిలుపు మేరకు స్వచ్ఛ మంగళగిరి కార్యక్రమము మన మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థలో నిర్వహించబడుతుంది గత 13 రోజులుగా. ఈరోజు మనం SLNS కాలనీలో ఈ యొక్క కార్యక్రమం నిర్వహించుకున్నాము. ముఖ్యంగా ఈ కార్యక్రమంలో నిలబడిపోయిన చెత్త కానీ, నిలబడిపోయిన ఏదైనా ఈ డస్టు, సిల్టు ఇవన్నీ కూడా ఒక ఉద్యమం మోడల్లో ప్రత్యేక కార్మికులను పెట్టడం, అదనపు కార్మికులను పెట్టడం, అదేవిధంగా అదనపు మెషినరీ సౌకర్యం కల్పించి ఇవన్నీ చేయటం జరుగుతుంది. దాంతోపాటుగా స్థానికంగా ఉన్న సమస్యలు వాటికి ఇమీడియట్గా అయిపోయే పరిష్కారం ఉంటే వాటిని కూడా చేపట్టమని తెలియజేశారు. వీటిల్లో ముఖ్యంగా ఇక్కడ ఖాళీ స్థలాల సమస్య ఒకటి గుర్తించబడింది. అదేవిధంగా డ్రైన్స్లో వాటర్ కూడా స్టాగ్నెట్ అవుతుంది, దానికి అవుట్ఫాల్ అనేది లేకపోవటము, అవుట్ఫాల్ డ్రైన్ కన్నా ఈ డ్రైన్ అనేది కొంచెం హైట్లో ఉండటము, ఇలాంటి సమస్యల వల్ల ఈ సమస్య ఎక్కువగా ఉంది లో లెవెల్లో ఉండటం వల్ల. దీనికి స్థానికులందరూ కూడా మన దృష్టిలోకి తీసుకురావటం జరిగింది. స్థానిక శాశ్వత పరిష్కారంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వ్యవస్థను అనేది గౌరవ మంత్రివర్యులు వారు సూచించి ఉన్నారు. అది ప్రోగ్రెస్లో ఉంది. దీనికి ఇమీడియట్గా అప్పటి వరకు కాకుండా ఇమీడియట్గా రావటానికి అవుట్ఫాల్కి ఏదైనా నిలబడిపోకుండా డ్రైన్కి మెషినరీ పెట్టేసేసి మోటార్ లిఫ్టింగ్ కానీ అలాంటిది సూచిస్తున్నారు స్థానికులు. దాన్ని కూడా పరిగణలోకి తీసుకొని సత్వరమే చర్యలు చేపడతాం జరిగిద్దని తెలియచేయటం.
రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రివర్యులు మన మంగళగిరి శాసనసభ్యులు మరి నారా లోకేష్ గారి ఆదేశానుసారం స్వచ్ఛ మంగళగిరి కార్యక్రమం మరి గతం నుంచి ప్రారంభించుకోవటం, 30 రోజుల పాటు మంగళగిరి అన్ని వార్డుల్లో కూడా అధికారులందరూ కూడా నిశితంగా ప్రతి సమస్యని పరిశీలించి వాటికి ఏ విధమైనటువంటి శాశ్వత పరిష్కారం ఉందో వాటిని మంత్రివర్యుల దృష్టికి తీసుకువెళ్ళి వాటికి కావాల్సినటువంటి బడ్జెట్ అన్నీ కూడా త్వరితగతిన కేటాయించి ప్రజల సమస్యలన్నింటినీ కూడా శాశ్వత పరిష్కారాల కోసం ఈ యొక్క స్వచ్ఛ మంగళగిరి కార్యక్రమాన్ని.
ఈరోజు మంగళగిరిలో నారా లోకేష్ బాబు గారు మన ప్రీతమ శాసనసభ్యులు, రాష్ట్ర IT శాఖ, మానవ వనరుల శాఖ మాచులు ఆదేశాల మేరకు మన 22వ వార్డు లక్ష్మీనరసింహస్వామి కాలనీలో ఈ కార్యక్రమం స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. దీన్ని ముఖ్య అతిథిగా మన అడిషనల్ కమిషనర్ గారు సారథ్యంలో మున్సిపల్ సిబ్బంది అందరూ కూడా పాల్గొని ప్రతి బజారు బజారు తిరిగి ఈ కార్యక్రమాన్ని ఎక్కడైతే ప్రాబ్లం ఉందో ఆ ప్రాబ్లం అన్ని మేడం గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. దీనికి ముఖ్యంగా మనం ఈ తూర్పు వైపు వచ్చేదానికి ఈ డ్రైనేజ్ అనేది కతి మెరకలో ఉంది. ఈ ఉండాయన్నీ కూడా దానికంటే లో కొంచెం కిందకి ఉండడం వల్ల ఈ నీళ్లు పోవట్లేదు. దీనివల్ల వాసన దుర్గంధంగా అవుతుంది, దోమలు భయంకరంగా ఉన్నాయి. సాయంత్రం 5:30 కాడి నుంచి రాత్రి 10 గంటల వరకు కూడా దోమలు విపరీతంగా ఉండి ప్రజలందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు.